Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్యను తగ్గించే ఒక సులువైన, అంతేకాకుండా చాలా ఎఫెక్టివ్గా పనిచేసే ఒక అద్భుతమైన చిట్కా గురించి చెప్తాను. ఇంతకుముందు కూడా నేను శీఘ్రస్ఖలనానికి ఎన్నో రకాల అద్భుతమైన చిట్కాలను చెప్పడం జరిగింది. ఈ చిట్కాను కూడా మీరు ఇంటి వద్దనే తయారు చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. దీని గురించి తెలుసుకునే ముందు ముందు శీఘ్రస్ఖలనం సమస్య అంటే ఏంటో తెలుసుకోండి. చాలా మంది తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇది శీఘ్రస్ఖలనమేనా కాదా అని. మీరు రెగ్యులర్ లైఫ్లో అంటే చాలా మంది అంటే ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు, భార్యతో కానివ్వండి, బయట గర్ల్ ఫ్రెండ్తో కానీ ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు ఓవర్ టెన్షన్ వల్ల, ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల, లేదా భయం వల్ల కానివ్వండి, లేదా ఎక్కువసేపు రొమాన్స్ చేయడం వల్ల వీర్యం అనేది త్వరగా వీర్యం పతనం అవ్వడం జరుగుతుంది. దీన్ని శీఘ్రస్ఖలనం అనుకోవద్దు. ఎన్ని అంటే రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉన్నా కూడా, భార్యతో కానీ ఎవరితో అయినా సరే రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడు అయినా సరే ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే లేదంటే బిలో 1 మినిట్ లోపే కనుక వీర్యం స్ఖలనం అయిపోతుంటే దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోవాలి. pre meture ejaculation అంటారు దాన్ని. సో ఇలాంటి సమస్యతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాను మీరు ఇంటికాడనే యూజ్ చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. దీనికి కావాల్సిందల్లా మునగ చెట్టు యొక్క గింజలు. మునగ చెట్టు మనకు దాదాపు అందరికీ అందుబాటులో ఉంటుంది. చాలా ప్రాంతాల కాయలు కూడా ఎండిపోయి ఉంటాయి. అలాంటి ఎండిపోయిన కాయల నుంచి మీరు లోపల గింజలు తీసుకొని వచ్చి ఆ గింజల్ని ఎండబెట్టి కొద్ది రోజులు ఎండిన తర్వాత మంచిగా వాటిని కరకర అవుతుంది. అయిన తర్వాత వాటిని దంచి పొడి చేసి భద్రపరచుకోండి. దాంతోపాటు చింతగింజలు కూడా మీకు తెలుసు. చింతగింజల్ని కొన్ని తీసుకొని దాన్ని దూరగా వేయించండి. దూరగా వేయించినాక దూరగా మన స్కిన్ కలర్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని పైన నల్లటి పొట్టు అంతా తీసేసి లోపల ఉన్నటువంటి పలుకుల్ని మంచిగా గ్రైండ్ చేసి దాన్ని కూడా పొడి చేసుకొని పట్టుకొని ఈ రెండింటిని మిక్స్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అదొక 100 గ్రాములు మునగ గింజల చూర్ణం, ఒక 100 గ్రాముల చిక్కుడు చింతగింజల చూర్ణం అనుకోని ఒక 100 గ్రాముల కండ చక్కెరని యాడ్ చేసుకోండి. దాంట్లో ఈ మూడింటిని తయారు చేసుకొని పెట్టుకొని ప్రతిరోజు ఉదయము, అదేవిధంగా రాత్రి, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే అన్నం తిన్నాక గంట తర్వాత ఒక గ్లాసు టీ గ్లాస్ పాలలో ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో ఈ చూర్ణాన్ని వేసుకొని తాగండి. టేస్ట్ కూడా చాలా బాగానే ఉంటుంది. ఈ చూర్ణాన్ని వేసుకొని ప్రతి అట్లా రోజు కనుక తాగుతుంటే కేవలం 15 నుంచి 20 రోజుల్లోనే ఈ శీఘ్రస్ఖలన సమస్యని క్రమక్రమంగా తగ్గిపోయి టైమింగ్, స్టామినా రెండు కూడా ఇంప్రూవ్ అవ్వడం అనేది జరుగుతుంది. చిట్కా చాలా సింపుల్, ఎక్సలెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది. కానీ ఇలాంటి సమస్యలు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి చిట్కాలు చక్కని ఫలితాలను చూపిస్తాయి. సమస్య తీవ్రంగా ఉంటే చిట్కాలు పనిచేస్తాయి, కానీ సమయం ఎక్కువగా తీసుకుంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోవడం వల్ల ఇలాంటి సమస్యలు చాలా త్వరగా బయటపడవచ్చు. ఎందుకంటే ఈ సమస్య గురించి చాలా మంది బాధపడుతూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేరు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. అండ్ ఆయుర్వేదం అనేసరికి ఫస్ట్ చాలా మంది భయపడతారు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, తెలిసి తెలియక ట్రీట్మెంట్ తీసుకుంటే తప్ప. ఓకేనా?
కాబట్టి ఈ ఆయుర్వేదంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, మీరు ఆ విషయాన్ని గమనించండి. మీకు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.